హాయ్ అండి, వెజిటబుల్ గ్రిల్ శాండ్విచ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. మనకు కావలసిన వెజిటబుల్స్ అన్నీ చాలా చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. దాంతోపాటు మయోనైస్ ఉంటుంది, మయోనైస్ తీసుకొని దాన్ని కూడా కలుపుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి శాండ్విచ్ బ్రెడ్ అయినా పర్వాలేదు, నేనైతే స్పెన్సర్ బ్రెడ్ తీసుకున్నానండి. ఇవి చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఈ స్లైస్లకి ముందు బటర్ అప్లై చేసుకోవాలి. రెండు స్లైసులకి బటర్ అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపి ఉంచుకున్న మిక్సింగ్ని ఒక స్లైస్ పైన స్ప్రెడ్ చేసి రెండో స్లైస్ని కవర్ చేయాలండి. నా దగ్గర చిన్న సైజు గ్రిల్ శాండ్విచ్ మేకర్ ఉందండి. ఇది నాకు మా పాప ప్రజెంట్ చేసింది. దీంట్లో స్లైసుల్ని అడ్జస్ట్ చేసి కవర్ చేసి స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుందండి. రెండు మూడు నిమిషాలకి ఒక లైట్ ఆఫ్ అవుతుంది. అప్పుడు ఓపెన్ చేసి వాటిని మళ్ళీ ఫ్లిప్ చేసుకొని మళ్ళీ కవర్ చేసి పెట్టుకోవాలి. రెండోసారి కూడా రెండు మూడు నిమిషాలకి లైట్ వెలుగుతుందండి. అప్పుడు తీసుకొని ఈ రెండింటిని చక్కగా మధ్యలోకి కట్ చేసుకోవాలండి. దీన్ని టమాటా సాస్తో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. శాండ్విచ్ మేకర్ లేని వాళ్ళు ప్యాన్ పైన కూడా వీటిని రెండు వైపులా ఫ్రై చేసుకొని తయారు చేసుకోవచ్చు.